హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో మట్టి పాత్రల గురించి తెలుసుకుందామండి. మనం కొత్తగా తెచ్చుకున్న మట్టి పాత్రలను వంట చేసే ముందు ఈ విధంగా శుభ్రం చేసుకోవాలి. ముందుగా ఒక టబ్ నిండుగా వాటర్ పోసుకొని మనం తెచ్చుకున్న మట్టి పాత్రలను వాటర్లో ఇరవై నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మట్టి పాత్రల్లో ఉన్న ఎయిర్ గ్యాప్స్ అనేవి ఫిల్ అయిపోయి మట్టి వాసన అనేది కూడా రాదు. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఒకసారి నార్మల్గా వాష్ చేసేసుకొని గంట పాటు ఈ మట్టి పాత్రలను గాలి తగిలే విధంగా ఆరబెట్టుకోవాలి. ఇలా కంప్లీట్గా డ్రై అయిపోయిన తర్వాత ఒక్కొక్క మట్టి పాత్రను తీసుకొని ఆయిల్ అప్లై చేసుకోవాలి. మట్టి పాత్రలకి లోపల బయట కూడా ఎటువంటి గ్యాప్ లేకుండా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఈ విధంగా అన్ని మట్టి పాత్రలకు కూడా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత అరగంట సేపు పక్కన పెట్టేసుకోండి. కాసేపటికి ఇవి పూర్తిగా డ్రై అయిపోతాయండి. ఇప్పుడు మనం వంట ప్రిపేర్ చేసుకోవడానికి ఇవి రెడీ అయినట్లే. ఇలా చేయడం వల్ల ఎక్కువ రోజులు కూడా మన్నుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.